ఆరోగ్య శాఖ మంత్రి ఆదివారం జగిత్యాలకు విచ్చేసిన సందర్భంగా మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసానికి వెళ్లి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్ తో కలిసి కాసేపు జీవన్ రెడ్డితో ముచ్చటించారు. ఈ సందర్భంగా రాజనరసింహ మాట్లాడుతూ Jagtial కలెక్టరేట్ లో జిల్లా మెడికల్ హెల్త్ పైన రివ్యూ జరిగిందని, రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులపై సీరియస్ గా పూర్తి చేసేందుకు కావాల్సిన నిధులను రిలీజ్ చేస్తున్నామని, తాము జీవన్ రెడ్డి శిష్యులమని, కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కు జీవన్ రెడ్డి అని, పెద్ద అసెట్ అని చెప్పారు. అసలు శిష్యులైన కాంగ్రెస్ వాది జీవన్ రెడ్డి అని, తాము ఆయన శ్రేయోభిలాషులమని, పార్టీలో అందరికంటే సీనియర్ నాయకులు, పార్టీకి మంచి సలహాలు సూచనలు ఇస్తారని, మంచి ఆలోచన పరుడని జీవన్ రెడ్డి గురించి మంత్రి రాజనరసింహ వాస్తవాలను వివరించారు. తాము ఆయన కంటే పార్టీలో జూనియర్లమని స్పష్టం చేశారు. జీవన్ రెడ్డి గురించి పార్టీ ఆలోచిస్తుందని, ఆయనకు మంచి జరగాలని తాము ప్రయత్నం చేస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ప్రమోషన్ అంటే ఇంతకంటే పెద్ద ప్రమోషన్ ఏముంటుంది? టౌన్ ప్రెసిడెంట్ అంటే టౌన్ ప్రెసిడెంట్ పెద్ద పోస్ట్. కార్పొరేట్ కార్పొరేట్ కొద్దిగా కలిసి బాబు మన సిఐ గారు ప్లీజ్ వచ్చి కలిసిపోనియండి, అంతే కలిసిపోనియండి. కలిసి మా లక్ష్మణ్ కుమార్ గారి మీద పోటీ చేసిన క్యాండిడేట్
dsc తమ్ముడే పోతా క్యారీ చేసుకున్నాడు అందరు ఇటే
అజయ్ యూత్ వైస్ ప్రెసిడెంట్
విజయ్
బాలి సార్
షిఫ్టింగ్ ఆఫ్ మీరు రాసింది.
బాలి సార్ ఇది ఒకటి.
బస్ దిగడానికి అన్నం
ఒకరి తర్వాత రండి. మొత్తం Rajinikanth Rajendra
మీరు కలిపి
Jagtial జిల్లాకు సంబంధించి మెడికల్ అండ్ హెల్త్ పైన ఒక రివ్యూ జరిగింది. రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ కాలేజీలే కానీ, హాస్టలే కానీ, ఇది ఎంసీహెచ్ హాస్పిటలే కానీ, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్సే కానీ, పిఎస్సీలు కొన్ని మొదలు కావాలి, అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఓ సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా డయాగ్నాస్టిక్స్, డయాలసిస్, ఆ తర్వాత అప్గ్రేడ్ అయిన సిఎస్సిలు, తర్వాత మీ ఏరియాకు ట్రామా సెంటర్లు కూడా కొత్తగా మంజూరు చేయాలని చెప్పి, ఎందుకంటే 3 హైవేస్ ఉన్నాయి మీకు. ఈ 3 హైవేలకు సంబంధించి ట్రామా సెంటర్ ఎవ్రీ 35 కిలోమీటర్కి ఒక ట్రామా సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ కలెక్టరేట్.
మెడికల్ కాలేజీ నిధులు రాక పనులు ఆగిపోయింది.
ఇలా సుమారు 40 కోట్ల రూపాయలు రిలీజ్ కావాలి, త్వరలో రిలీజ్ చేయిస్తాము. ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాము.
వైద్య విధాన పరిషత్లో 6 కోట్ల కుంభకోణం జరిగింది. దాని మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ ఎంప్లాయీ కూడా అట్లనే కాంట్రాక్ట్ ఎంప్లాయీ స్కామ్ చేసింది, అది అట్లనే 2 కోట్లు రికవరీ అయింది, ఇంకా 4 కోట్లు రికవర్ కావాలి.
నేను ఎంక్వైరీ నేను ఎంక్వైరీ చేపిస్తాను. అంత సీరియస్గా చూడలేదు, I take care, enquiry చేపిస్తాను నేను.
ఇప్పుడు Jagityal లో ఇటు జీవనానంద సందేశం పరిస్థితి.
మీకు ఒకటే ఒక మాట చెప్తా, జీవనన్న మా పార్టీ సీనియర్ నాయకుడు, లీడర్ విత్ హైయెస్ట్ ఇంటెగ్రిటీ, ఓ principal of ideology. జీవనన్న కాంగ్రెస్ పెద్ద అసెట్, అసలైన అసలు కాంగ్రెస్ వాది అసెట్. ఎప్పుడైనా జీవనన్న శ్రేయోభిలాషులము, మేము జూనియర్లము, జీవనన్న ఇంట్రెస్ట్ని కాపాడే ప్రయత్నం చేస్తాం.